నల్గొండ జిల్లా గట్టుపాలెం మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశంపై విమర్శలు చేసిన రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ అమెరికా పర్యటనలో రాహుల్ గాంధీ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలని విమర్శిస్తూ జాతీయ ఐక్యతను దెబ్బతీసే విధంగా ప్రాంతీయ వాదం రెచ్చగొట్టే ఆలోచన కుట్రతో భారతీయులను అవమానపరిచే విధంగా మాట్లాడే విధానం భారత ప్రజలతో పాటు ప్రపంచం మొత్తం గమనించింది. భారత వ్యతిరేక దేశాలతో చేతులు కలిపి దేశాన్ని అసరత్వ పాలు చేసి విచ్ఛిన్నం చేయాలని కుట్రతో వ్యవహరించడం బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. భారతదేశాన్ని, భారత పౌరులని అవమానించిన రాహుల్ గాంధీ మాటలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండించకపోవడం దురదృష్టకరం. ప్రతిసారి భారత్కు వ్యతిరేకంగా విదేశాలలో రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలను ఖండిస్తూ దేశ ఆర్థిక వ్యవస్థను పదకొండవ స్థానం నుంచి ఐదో స్థానానికి తీసుకొచ్చిన భారతీయ జనతా పార్టీ కీర్తిని ప్రశంసించకుండా రాహుల్ గాంధీ ఏ విధంగా మాట్లాడడం దురదృష్టకరమని తెలియజేశారు. జిల్లా మండల బూత్ స్థాయి కార్యకర్తలు మరియు నాయకులు పాల్గొన్నారు.
Down, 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 down. Down, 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 down. Rahul Gandhi down, down. జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్. హిందువులపై చేసిన అనుచిత వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించాలి. హిందువులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే. Down, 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 down. జై జై మాతా. భారత్ మాతా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్. ఖబర్దార్, ఖబర్దార్. రాహుల్ గాంధీ ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. రాహుల్ గాంధీ ఖబర్దార్. రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. భారతదేశంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ వెంటనే. Down, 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 down. Down, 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 down. జిందాబాద్.